మేము కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలతో పోటీ పడడం లేదు, ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాం. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు నినాదంతో అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నామని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. మంగళవారం షామీర్పేటలోని జీనోమ్ వ్యాలీలో ఐకామ్ బయోలాజిక్స్ కొత్త యూనిట్ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్యమంత్రి revanth reddy, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామి, మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శనారెడ్డి, పరిశ్రమ మేనేజింగ్ డైరెక్టర్ ఆనందరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కొత్త యూనిట్ శంకుస్థాపన అనంతరం ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడారు. రాబోయే పదేళ్లలో తెలంగాణను ఒక ట్రిలియన్ డాలర్ ఎకానమీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కార్యాచరణను అమలు చేస్తున్నాం. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తెలంగాణను అభివృద్ధి చేయాలని కృషి చేస్తున్నాం. అందుకనుగుణంగా మౌలిక వసతులు కల్పిస్తున్నాం. చైనా ప్లస్ వన్గా తెలంగాణను తీర్చిదిద్దనున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూస్తున్నాయి. దేశంలోనూ తెలంగాణను పెట్టుబడుల్లో అగ్రభాగాన నిలపాలన్నది మా లక్ష్యం. ఇందుకు జీనోమ్ వ్యాలీ పారిశ్రామికవేత్తల సహకారం ఉండాలని కోరుతున్నా. Pharma, life sciences, C I T, E V రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చే పారిశ్రామికవేత్తలకు మా ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని మాట ఇస్తున్నా. రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైన జీనోమ్ వ్యాలీ కారణంగా ఇరవై ఐదు ఏళ్లలో ప్రపంచ బల్క్ డ్రగ్స్ రాజధానిగా హైదరాబాద్ రూపుదిద్దుకుంది. ఇక్కడ స్థాపించిన పరిశ్రమలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తలు అహర్నిశలు కృషి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచంలోనే ఒక గుర్తింపు లభించింది. దేశంలోనే వ్యాక్సిన్ ఉత్పత్తిలో ముప్పై మూడు శాతం, బల్క్ డ్రగ్స్ నలభై శాతం కేవలం జీనోమ్ వ్యాలీ నుంచే ఉత్పత్తి అవుతున్నాయంటే ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో అర్థమవుతుంది. జీనోమ్ వ్యాలీ నుంచే కోవిడ్ వ్యాక్సిన్లను తయారు చేసి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసిన ఘనత ఇక్కడ పారిశ్రామికవేత్తలది. పారిశ్రామిక విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగానే ప్రభుత్వాల నిర్ణయాలు ఉన్నాయి. పరిశ్రమలకు ఇచ్చే అనుమతులు, ప్రోత్సాహకాలు, విధానపరమైన నిర్ణయాల విషయంలో మా ప్రభుత్వం మరింత సరళంగా ముందుకెళ్తోంది. ఈ దేశంలోకి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వేగంగా పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాం. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామని సీఎం revanth reddy పేర్కొన్నారు.